దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 94వ అధ్యాయము 9వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉన్నది. చెవులను కలగజేసిన వాడు వినకుండునా? కంటిని నిర్మించిన వాడు కానకుండునా? దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు అంటున్నాడు, నన్ను కలగజేసిన విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది అని. మన దేవుడు ఆయన రూపములో ఆయన స్వరూపములో మనల్ని కలగజేసి ఉన్నాడు. కలగజేసినటువంటి ఆ దేవుడు మనల్ని, మన యొక్క బాధని వినకుండా ఉంటాడా? మన మొరని వినకుండా ఉంటాడా? మనకు కలిగినటువంటి శ్రమల్ని ఆయన చూడకుండా ఉంటాడా? ఉండడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనంలో, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. దేవుని బిడ్డలారా, చెవులను కలగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా అన్న ఆ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తులో ఎంత బాధపడుతూ ఉన్నారో, ఎంత శ్రమ పడుతూ ఉన్నారో, ఏ రీతిగా మొరపెట్టి ఉన్నాడో వారి మొరలన్నీ కూడా ఆయన విన్నాడు. వారి బాధని ఆయన చూచి ఉన్నాడు. వారిని చూచిన దేవుడు నిన్ను కూడా కలగజేసి ఉన్నాడు కదా, నిన్ను కూడా నిర్మించి ఉన్నాడు కదా, అవే కన్నులు అవే చెవులు నీకు కూడా పెట్టి ఉన్నాడు కదా. నీ మొరను కూడా ఆయన వింటూ ఉన్నాడు, నీ శ్రమని ఆయన చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వారిని చూసిన దేవుడు, వారి మొరను విన్న దేవుడు, వారిని విడిపించిన దేవుడు, వారికి ఏది కూడా తక్కువ కాకుండా వారు అడిగినప్పుడల్లా వారికి ఇచ్చిన దేవుడు నీకు కూడా అదే విధంగా చేయబోతూ ఉన్నాడు. నీ మొరను విన్నాడు, నీ శ్రమను చూసి ఉన్నాడు, నిన్ను విడిపిస్తాడు, నీకు విజయమునిస్తాడు, క్షేమకరమైన స్థితిని కూడా ఆయన కలగజేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనములో, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. హిజ్కియాతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నువ్వు ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధానంలో కన్నీళ్లు విడుస్తూ ఉన్నావు. నువ్వు గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందున చూసిన దేవునికి నీవు కన్నీళ్లు విడుచుకుంటూ మొరపెడుతూ ఉన్నావు.
ఎలాంటి శ్రమలో నువ్వు మొరపెడుతున్నావో, ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో నువ్వు మొరపెడుతున్నావో, ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో నువ్వు మొరపెడుతూ ఉన్నావో, దేవుని బిడ్డలారా, ఎలాంటి నిందలలో నువ్వు మొరపెడుతున్నావో, అవమానంలో మొరపెడుతూ ఉన్నావో, నీ పిల్లలకు క్షేమం కలగాలని, నీ పిల్లలకు వివాహము జరగాలని, నీ పిల్లలకి నీకు ఇల్లు కావాలి అని నువ్వు మొరపెడుతూ ఉన్నావు కావచ్చు. ఆ మొరని దేవుడు అంగీకరించి ఉన్నాను అంటూ ఉన్నాడు. ఆయన అంగీకరించిన దేవుడు నీకు జవాబిస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, నీకు సంతోషాన్ని ఇస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. ఆది కాండము 21వ అధ్యాయము 22వ వచనంలో, నీవు చేయు పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏది జరగాలి, ఏది కావాలని నీవు పూనుకొని దేవుని సన్నిధానంలో కన్నీళ్లు విడుచుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నావో, చెవులు కలగజేసిన ఆ దేవుడు వింటూ ఉన్నాడు. విన్నటువంటి ఆ దేవుడు నీకు జవాబును కూడా నేను ఇస్తాను అంటూ ఉన్నాడు. అని ఆయన ఏమంటున్నాడంటే, శ్రమలలో, పనులలో, ఇబ్బందుల్లో, ఇరుకులలో, వేదనలో, ఆర్థిక పరిస్థితులలో, అనారోగ్య పరిస్థితుల్లో, ఒంటరిగా ఉన్న నీ పరిస్థితిని చూసి ఆయన నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును అంటూ ఉన్నాడు. దేవుని యొక్క కృప నిత్యము నీకు నీ కుటుంబానికి తోడైండి మిమ్మల్ని విడిపించి క్షేమకరమైన స్థితినిచ్చి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.